అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V double five news channel చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉత్తరాంధ్రకి మరియు అదేవిధంగా రాయలసీమకి సంబంధించి కూడా ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించే ఆలోచనలో ఉన్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచనలో ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ రెండు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఇక మూడో సంవత్సరంలోకి ఎంటర్ అవుతుంది కాబట్టి ఇప్పుడు ఈ యొక్క ఈ యొక్క సంవత్సరం నుంచి కూడా పరిపాలనలో కీలక మార్పులు చేర్చుకునే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు జరిగేటువంటి పార్లమెంటరీ సన్నివేశాలు, అదేవిధంగా అసెంబ్లీ సమావేశాలలో వచ్చేసి రాయలసీమకు వచ్చేసి మరియు అదేవిధంగా ఉత్తరాంధ్రకు సంబంధించి ఒక ఏడు జిల్లాలకు, అంటే రాయలసీమ నాలుగు జిల్లాలు, అదేవిధంగా ఉత్తరాంధ్రకి సంబంధించి ఒక మూడు జిల్లాలు, ఈ యొక్క రెండు ఈ యొక్క ఏడు జిల్లాలకు కూడా ప్రత్యేక ప్యాకేజీ ప్ర ప్రకటించే ఆలోచనలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తెచ్చే ఆలోచనలో కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఎంపీలకు కూడా దిశ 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 నిర్దేశం చేసినట్టయితే మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది అనమాట. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కూడా శివరామకృష్ణ కమిటీ కూడా చెప్పడం జరిగింది. రాయలసీమ అదేవిధంగా ఉత్తరాంధ్రకు సంబంధించి కూడా చాలా వెనుకబడినటువంటి ప్రాంతాలు అని కూడా అప్పుడు శివరామకృష్ణ కమిటీ కూడా నివేదికలో పొందుపరిచినటువంటి విధానం మనము స్పష్టంగా కూడా చూసామన్నమాట. సో దాన్ని బేస్ చేసుకుని కూడా ఈ యొక్క ఏడు జిల్లాలకు కూడా కేంద్రం నుంచి ఒత్తిడి, కేంద్రం నుంచి ప్రత్యేక ప్యాకేజ్ లాగా ఒక బడ్జెట్ ఇక్కడ తీసుకొని వస్తే ఈ యొక్క ఈ యొక్క అన్ని ఏడు జిల్లాలకు కూడా అభివృద్ధి జరిగే ఆలోచనలో ఉన్నట్టయితే స్పష్టంగా కూడా రాష్ట్ర ప్రభుత్వము ఆలోచనలో ఉన్నట్టయితే తెలుస్తుంది అనమాట. సో దాన్ని బేస్ చేసుకుని కూడా ఇప్పుడు ఉత్తరాంధ్రకి సంబంధించి నీటి అదేవిధంగా ప్రాజెక్టుల విషయంలో కూడా కీలకంగా అడుగులు వేయబోతుంది ఈ యొక్క ప్యాకేజ్తో అనేది మనకు స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు పార్లమెంట్ సీజన్లో వచ్చేసి ప్రాజెక్టులు అదేవిధంగా నీటికి సంబంధించి ఏ విధంగా ఉన్నటువంటి ఏ కేంద్రం నుంచి మనకు రావాల్సినటువంటి ప్రతి ఒక్క నిధులను కూడా అన్నిటి కూడా రాబట్టే విధంగా కూడా ఇప్పుడు పార్లమెంట్ సీజన్లో మన ఎంపీలు మాట్లాడడానికి దిశ నిర్దేశం చేసినట్టయితే మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది అనమాట. సో మనము ఫైనల్గా ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచిస్తే మటుకు డెఫినెట్లీగా వచ్చేసి ఉత్తరాంధ్రకి అదేవిధంగా రాయలసీమ జిల్లాలకు నాలుగిటికి, ఇక్కడ ఉత్తరాంధ్రలో ఒక మూడు జిల్లాలు, అదేవిధంగా రాయలసీమకు నాలుగు సంబంధించినటువంటి జిల్లాలు కూడా ప్రత్యేక ప్యాకేజ్ మీద కూడా ఒత్తిడి చేసే ఆలోచనలో ఉన్నట్టయితే మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది. ఇదే కనుక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మనకి ఈ యొక్క ప్రత్యేక ప్యాకేజీ ఏడు జిల్లాలకు ప్రకటిస్తే మనకు ఉత్తరాంధ్రకు అదేవిధంగా రాయలసీమ సస్యశ్యామలంగా మారే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో చూద్దాం ఏం జరుగుతుందో. Thank you.